Nowadays, young people are so much selfish.
నేటి దినాల్లో యవనస్తులు చూస్తే చాలా స్వార్థపరులుగా ఉంటారు.
So many are praying and planning to take departure in the uh, uh, maybe evening today.
బహుశా కొంతమంది సాయంకాలం వారి వారి ఊర్లకు వెళ్ళిపోవాలని ఆలోచన కలిగి ఉన్నారు.
You may board the bus or a train in the station and uh, railway station.
ఒకవేళ నువ్వు బస్సు ఎక్కొచ్చేమో, లేకపోతే రైల్వే స్టేషన్లో రైలు ఎక్కొచ్చేమో.
As soon as you board into the uh, train,
నువ్వు రైలు ఎక్కగానే
ఇదంతా నాదే సీటు.
ఈ సీట్ అంతా దుప్పటేసేస్తాడు అక్కడ.
బ్రదర్కి బాగా అలవాటు ఉంది అనుకుంటా.
దుప్పటి పట్టుకెళ్ళలేదు, వేసిన దుప్పట్లు చూసా.
You may be couple of people there, you do not need such a huge play, place.
కాబట్టి ఒకళ్ళు ఇద్దరు అంత పెద్ద ఎక్కువ స్థలం అక్కర్లేదు నిజంగా.
You may be only two or three people.
నువ్వు ఏదో ఒకళ్ళిద్దరు ఉంటే ఉండొచ్చేమో.
And maybe the same uh, uh, believers who have attended the youth camp came to the same compartment, unfortunately.
ఒకవేళ దురదృష్టవశాత్తు యూత్ క్యాంప్కి వచ్చినోడే ఆ కంపార్ట్మెంట్కి వచ్చాడు, ఎందుకంటే బ్యాడ్జ్ తీయడు, అది అలాగే ఉంటుంది.
He will ask you, brother, could you please adjust?
కాబట్టి అది చూసి నిన్ను చూసి అంటాడు, అన్న కొంచెం తమ్ముడు జరుగుతావా అంటాడు.
And he may be too old and uh, having some sickness and infirmities.
అవతల వాడు కొంచెం పెద్దవాడు అయి ఉండొచ్చు, వృద్ధుడు అయి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా రోగాలతో ఉండొచ్చు,
And some maybe sister may be too old.
లేకపోతే ఏదో మరి పెద్ద ఆవిడ ముసలమ్మ అయి ఉండొచ్చు.
And you may say that, no, it's mine.
నువ్వంటావు ఇదంతా మాదే,
అంత మాదే. What happened to uh, you having heard for about five long days here?
ఐదు దినాలు విన్నావు కదా, ఏమైపోయింది ఇదంతా?
Why didn't you just extend a hospitality, auntie, akka, why didn't you take this seat, I can stand.
అక్క లేకపోతే ఆంటీ మీరు పెద్దోళ్ళు కొంచెం కూర్చోండి, నేను కాసేపు నిలబడతానని చెప్పొచ్చు కదా.
బ్రదర్, నేను చాలా దూరం పోవాలి, నిలబడాలంటే ఎట్లయితుందండి, మీరు మస్తుగా చెప్తారు కానీ నిలబడి చూడండి అంటారు.
ఇది మా గోదావరి భాష.
But you do this and you will see the result in God's time.
చూడండి, ఇటువంటి ఉపకారం కానీ లేకపోతే ఇటువంటి సంగతి ఇతరుల గురించి నువ్వు పట్టించుకుంటే దేవుడు తన యొక్క స్వంత సమయంలో నీకు ఇచ్చే బహుమానాన్ని చూస్తావు.